హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు మూడవ సోమవారం పూజ అయితే ఇలా చేసుకున్నాను అనమాట. అండ్ ఈ వీడియోలో మీ అందరికీ ఒకటి చెప్పాలనుకుంటున్నాను. త్రినాథ స్వామి రథం వీడియో ఫుల్ వీడియో పెట్టండి అక్క అని అడిగారు. కానీ నిన్న నేను రథం చేసుకోవడం వల్ల నేను చెప్పలేకపోయినా, మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉంటుందని నేను చేయలేదన్నమాట. కానీ కొంతమందికి అయితే తెలియదు కదా. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు వినండి, నేను క్లియర్గా చెప్తాను. నా నోటి మాటల వల్ల నేను చెప్తాను, క్లియర్గా వింటే మీకు అర్థమైపోతుంది అండ్ పూజ కూడా చేసుకోవచ్చు. హాయ్ అండి అందరికీ కార్తీక మాసం మూడో సోమవారం శుభాకాంక్షలు. మూడో సోమవారం కూడా శుభాకాంక్షలు చెప్తారా అక్క అంటే చెప్తారు. ఎందుకంటే చాలామంది పౌర్ణమి రోజు పూజలు అయితే చేసుకుంటారు కదా. అంటే నోములు ఉన్నవారు పౌర్ణమి రోజు నోము నోచుకుంటారు. అలా కాకుండా చాలామంది కూడా ఇంకొంతమంది మరుసటి అదే మూడో వారం కూడా నోములు చేసుకుంటారనమాట. మా వదిన వాళ్ళకి కూడా మూడో సోమవారమే నోము అనమాట వాళ్ళకి. మాకు పౌర్ణమి రోజు నోములు అనమాట. మా నోముకైతే నేను అందలేకపోయాను. ఆ రోజైతే పూజకి నాకు ఫోర్త్ డే అవడం వల్ల పూజ చేసుకోలేకపోయాను కదా. అందుకే అయ్యవారికి ఇలా ఈరోజు మూడో సోమవారం కొంచెం స్పెషల్గా పిండి దీపాలు, ఉసిరి దీపాలు, నారికేళ్ళ దీపం పెట్టి పూజ అయితే చేసుకున్నాను అనమాట. ప్రతి సంవత్సరం పౌర్ణమి రోజు అయితే 27 పిండి దీపాలు పెట్టి నేను పూజ అయితే చేసుకుంటాను. అంటే ఇక్కడ ఇంట్లో పెట్టుకోకపోయినా అత్తయ్య వాళ్ళ ఇంటికి అన్నీ రెడీ చేసి తీసుకెళ్ళిపోయి అతను ఎదురుగా, స్వామివారి ఎదురుగా అన్నీ పెట్టుకొని పూజ అయితే చేసుకుంటాను. కానీ ఈసారి అవ్వలేదు కదా, అందుకోసమనే మూడో సోమవారం ఇలా అయితే పూజ చేసుకున్నాను. బయట తులసమ్మ దగ్గర కూడా 365 ఒత్తులు మా వారి చేత వెలిగించాను. గుడికైతే ఈసారి వెళ్ళడానికి అవ్వలేదండి. ఎందుకంటే రావడం నిన్న మార్నింగే వచ్చాము, విజయవాడ నుంచి దిగడమే నిన్న మార్నింగ్ దిగాం కదా. వచ్చిన వెంటనే ఇంకా ఇంట్లో కొంచెం పనులు, పిల్లలు కూడా 2 డేస్ వదిలేసి వెళ్ళిపోయాం కదా. ఇంకా బట్టలు అవి ఉంటే ఉతుక్కొని, అంత శుభ్రం చేసుకొని, మార్కెట్కి వెళ్ళి సామాన్లు తెచ్చుకొని, ఇంకా మా పెద్దమ్మ గారికి ఒకరికి ఒంట్లో బాగోపోతే అక్కడికి వెళ్ళి ఆవిడని చూసుకొని వచ్చి, అంటే ఏమైనా కవర్ చేయాల్సిన పనులన్నీ చేసుకొని, సాయంత్రం త్రినాథ స్వామి పూజ చేసుకొని, పూజ అయిన తర్వాత మళ్ళీ మార్నింగ్ 3 o'clock లేచి ఆ పీఠం తీసి మళ్ళీ అయ్యవారికి స్పెషల్గా పీఠం పెట్టుకొని 3 గంటలకే, ఈరోజు 3 గంటలకే పూజ అయితే ఫినిష్ అయిపోయిందండి. 4:30 5 ఆ టైం కల్లా పూజ అయితే అయిపోయింది. బట్ గుడికైతే వెళ్ళలేదు, ఎందుకంటే గుడికి వెళ్ళిపోతున్నాను కానీ మా వారికి రెస్ట్ లేదు, మళ్ళీ వాళ్ళ లాంగ్ జర్నీస్ అవి ఉన్నాయని చెప్పేసి ఆయన వదిలేద్దామని చెప్పేసి ఇంకా నేను ఒక్కదాన్ని వెళ్ళలేను, అందుకోసమని అతను లేపలేదు. ఇంట్లో పూజ చేసుకున్నాను. సాయంత్రం కూడా ఇప్పుడే వచ్చారు, ఆయన వచ్చేదాకా వెయిట్ చేసి పూజ అయితే చేసుకున్నాను అనమాట. ఆయన చేత చేయించాలనుకున్నాను, అతని చేత దీపాలు అవి పెట్టించి పూజ అయితే చేసుకున్నాను. మనస్తృప్తిగా ఉంది. ఈ వారం మాత్రం అయ్యవారికి అభిషేకం అయితే చేయలేదు, అలా చేసుకోవాలనిపించింది, అలా సింపుల్గా పూజ అయితే చేసుకున్నాను అనమాట. అయ్యవారు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియోలో ఇంకొక విషయం చెప్పాలనుకుంటున్నాను. త్రినాథ స్వామి పూజ విధానం ఒకసారి చెప్పండి అక్క, మాకు తెలియడం లేదు అని అంటున్నారు. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది అనమాట. యాక్చువల్లీ త్రినాథుల స్వామి పూజకైతే, త్రినాథ స్వామి రథానికైతే పెద్దగా ఖర్చు ఏమీ ఉండదండి. ఎందుకంటే అతనికి నైవేద్యాలు ఉండవు, పెద్దగా ఆడంబరాలు హంగామా ఏమీ ఉండదు, ఉపవాస దీక్షలు అవసరం లేదు. ఎలాగో ఉదయం తలస్నానం చేసినా చేయకపోయినా సాయంత్రం తలస్నానం చేసి ఇల్లు గుమ్మాలు తుడుచుకొని ఒత్తుకున్న తర్వాత మంచిగా పీఠం పెట్టుకోండి. పీఠం మీద కొంచెం బియ్యం పోయండి. దాని మీద వైట్ క్లాత్ అనమాట, మనము కండువా వేసుకుంటాం కదా అలాంటివి వైట్ టవల్స్ ఉంటాయి కదా పల్చటివి, అది పీఠం మీద వేసుకొని అయ్యవారి ఫోటో పెట్టుకొని, ఈ పూజకి మెయిన్ కావాల్సినవి ఏంటంటే గంజాయి, అంటే అయ్యవార్లకి ఇష్టం కదా, బుక్లో మీకు క్లియర్గా ఉంటుంది అనమాట. లాస్ట్లో అంటే అతను ముందు మర్రాకుల కొమ్మల్లో నేను వీడియో పెట్టాను కదా, ఆ ఫొటోస్ మీకు పక్కన షేర్ చేస్తాను చూడండి. అలా రోల్ చేసుకొని అందులో పెట్టి పూజ అయినంత వరకు అయ్యవారి ముందు పెట్టి అయిపోయిన తర్వాత ఒక బొగ్గు కాల్చేసి దాని మీద వేసి ధూపం ఇవ్వాలన్నమాట. ఎక్కువ కాదండి, అది మామూలుది, అంతేం ఉండదు. మామూలుగా మన పూజా సామాగ్రిలో అమ్మిన వాళ్ళ దగ్గర దొరుకుతుంది అనమాట. త్రినాథ స్వామి పూజ కోసం అని చెప్పి ప్రతి ఒక్కరు అమ్ముతారు. 50 రూపాయల కింద ఇస్తారు. అది తెచ్చి ముగ్గురికి కొంచెం కొంచెం 3 ఫోటోల దగ్గర, ముగ్గురు అయ్యవార్ల దగ్గర కూడా అలా వేసేసి ధూపం ఇవ్వాలన్నమాట. అది పూజ అయిపోయిన తర్వాత పూజకైతే మాత్రం ఒక్కొక్కరు ఒక్కొక్క మేళ ఇచ్చుకుంటాను అనుకున్న వాళ్ళు ఈ పూజకి మాత్రం కాల్చిన ప్రమిదలు అస్సలు వాడకూడదండి. ఈ పూజకి మన కుమ్మర వాళ్ళ దగ్గర మామూలు ప్రమిదలు అమ్ముతారనమాట. త్రినాథ స్వామి పూజకి మాత్రమే స్పెషల్గా ఆ ప్రమిదలు అమ్ముతారు, కాల్చినవి అలా మట్టి ప్రమిదలు అమ్ముతారు. అండ్ అవి వేయడానికి, ఆ ధూపం వేయడానికి చిన్నవి నిన్న పూజలో పెట్టాను కదా, అవి చూపిస్తాను పక్కన వీడియోలో చూడండి, అవి కూడా అమ్ముతారు. అవి తీసుకొచ్చి ముగ్గురికి 3 పెట్టి మీరు వీలైతే ఒక్కొక్క ప్రమిద కొనుక్కోండి, లేకపోతే ప్రమిదలో ప్రమిద పెట్టి, నేను నిన్న పెట్టాను కదా, ప్రమిదలో ప్రమిద పెట్టి అందులో నువ్వుల నూనె వేసి ఆ ప్రమిదలు ఎట్టి పరిస్థితుల్లో కడగకూడదు, నీళ్ళు వేయగానే కరిగిపోతాయి, ఎందుకంటే అవి కాల్చిన ప్రమిదలు కాదు కాబట్టి. అలా తీసుకొచ్చి నూనె వేసి ఒత్తులు వేసి దీపారాధన చేసుకోవచ్చు. 3 దిక్కులుగా 3 ఒత్తులు వేసి అలా ఎన్ని మేళాలు ఇచ్చుకోవాలనుకుంటే అన్ని మేళాలు అనమాట. మేళ అంటే ఏంటక్క అని అడిగారు కదా, వారం అనమాట. ఎన్ని వారాలు చేసుకోవాలనుకుంటే అన్ని వారాలు చేసుకోవచ్చు అనమాట. ఒక దీపం ఒక మేళ, అలా ముగ్గురికి 3 దీపాలు ఒక వారం అవుతుంది అనమాట. అలా మీరు ఎన్ని వారాలు చేసుకోవాలనుకుంటే అన్ని దీపాలు. నేను 3 వారాలది కలిపి ఒకేసారి చేసుకున్నాను కాబట్టి అయ్యవారికి ముగ్గురికి 3 3 కలసాలు నీళ్లు అండ్ 3 3 దీపాలు, 3 3 తాంబూలాలు పెట్టుకున్నాను. మెయిన్ తాంబూలం మాత్రం ఈ పూజకైతే కంపల్సరీ పెట్టాలన్నమాట. వడపప్పు బెల్లం పెట్టాలి. అదే వడపప్పు అంటే అందరికీ తెలిసిందే కదా, పెసరపప్పుని నానబెట్టి కాసేపు అది వడగట్టేసి శుభ్రంగా దాని మీద బెల్లం పెట్టేసి పెట్టుకోవాలి. నేనైతే అటుకులు పంచదార కూడా కలిపి పెడతాను, అలా కూడా పెట్టుకోవచ్చు. దీనికి ఏవి నైవేద్యాలు ఏమి ఉండవండి, ఇవేనండి. తలస్నానం చేసి వచ్చి అలా కూర్చొని అయ్యవారికి అన్నీ అమర్చుకొని ఆ బుక్ అనేది ఉంటుంది, ఆ బుక్ మనస్ఫూర్తిగా చదువుకోండి. మైండ్లో ఎటువంటి థింగ్స్ అనమాట, ఏవి బ్యాడ్ ఆలోచనస్ ఏవి పెట్టుకోకండి, మనసు నిర్మలంగా పెట్టుకొని పూజ అయితే చేసుకోండి. అంటే ప్రతి సంవత్సరం కూడా ప్రతి ఇంట్లో కూడా ఆదివారం పూట, అంటే కార్తీక మాసంలో వచ్చే ఆదివారం, ఏ ఆదివారం అయినా కార్తీక మాసం అమావాస్యకు ముందు వచ్చే ఆదివారాలు అనమాట. అమావాస్య తర్వాత మళ్ళీ అమావాస్య ముందే చేస్తాం కదా, పూలపాద్యం ముందు చేస్తాం కదా, అలా అనమాట. ఆ రోజుల్లో వచ్చే ఏ ఆదివారం అయినా చేసుకోవచ్చు.
నేనైతే పౌర్ణమి తర్వాత చేసుకున్నాను. ఇంకొక ఆదివారం కూడా ఉంది కాబట్టి మీరు కూడా చేసుకోవాలనుకుంటే చేసుకోండి. ఈ వీడియో ఎవరికైతే యూజ్ అవుతుందో వాళ్ళందరికీ, నాకు తెలిసి తెలియని వాళ్ళందరికీ యూజ్ అవుతుంది. మ్యాక్సిమం 99% అందరి ఇళ్లల్లో కూడా ఇదే పూజ అయితే కంటిన్యూ అవుతుంది. మర్రి కొమ్మలు పెడతాము, మర్రాకులతోనే నీళ్ళు పెడతాము అయ్యవారికి. మర్రాకుల్లో నా బంగ్ అనేది పెట్టేసి అక్కడ అయ్యవారికి పెట్టేస్తాము. మంచిగా అది గంజాయిని పెట్టేసి ధూపం అయితే వేసేస్తాం అనమాట. చాలా సింపుల్ పూజ. దీనికి ఎటువంటి నియమ నిష్టలు, ఉపవాస దీక్షలు ఏమి ఉండవు. మనసును నిర్మలంగా పెట్టుకొని మనస్ఫూర్తిగా అయ్యవారిని తలుచుకొని పూజ అయితే చేసుకోండి. చాలా సింపుల్ అనమాట. అండ్ ఆ ప్రసాదం ఆకు చెక్క ముందు తిన్న తర్వాత వడపప్పు బెల్లం తర్వాత తినాలి. ఆకు చెక్క మాత్రం అందరూ ఇంట్లో చిన్నపిల్లలతో సహా ఎవరైతే ఉన్నారో చిన్న ముక్కలైనా సరే నోట్లో వేసేసుకోవాలన్నమాట. అది మెయిన్ ప్రసాదం కాబట్టి అదేనండి, అంతేనండి. చాలా సింపుల్ పూజ. ఎవరికైతే తెలీదో వాళ్ళకైతే వీడియో షేర్ చేయండి, ఎందుకంటే తెలుస్తుందని చెప్పేసి అడిగారు కాబట్టి అందరితో షేర్ చేసుకుంటున్నాను. అండ్ ఈ రోజు పూజ అయితే ఇలా జరిగిందనమాట. నా అయ్యవారు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. మెరిసిపోతున్నారు కదా, చాలా క్యూట్గా ఎంత బాగున్నారో కదా. అండ్ ఏమో సోమవారం వచ్చేసరికి అయ్యవారు ఇంకొంచెం వెలిగిపోతున్నారు అనమాట. కార్తీక మాసం ఏమో కానీ చాలా బాగా అనిపిస్తుంది. ఉసిరి దీపాలు ఇక్కడ పెట్టుకున్నాను, బయట పెట్టాను. బయట తులసమ్మ కాడ 365 ఒత్తు దీపం కూడా మా వారి చేత పెట్టించాను. అండ్ ఇంట్లో కూడా ఇలా నారికేళ్ళ దీపం అన్నీ పెట్టుకొని పూజ అయితే చాలా బాగా చేసుకున్నాను అనమాట. నాకైతే మాత్రం నిండుగా అనిపిస్తున్నారు. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఎవరైతే మన ఛానల్లోకి కొత్తగా వచ్చారో సబ్స్క్రైబ్ చేసుకొని అండ్ మీ వైజాగ్ పిల్లని ఇంకొంచెం ముందుకు నడిపించండి. నేను మీ Vizag పిల్ల.